Hi friends, welcome to our channel. So Pushpa two trailer అసలు దుమ్ము దులిపేస్తుంది సోషల్ మీడియాలో. ముందుగా చెప్పుకోవాలనుకుంటే ట్రైలర్ అయితే చాలా అంటే చాలా గ్రాండియర్గా ఉంది. సో ప్రస్తుతం ఈ లైక్స్ రికార్డులు ఇవన్నీ కూడా ఈ కల్చర్ అంతా కూడా ఎప్పటి నుంచో ఉంది. సో ఏ హీరో ఎన్ని నిమిషాల్లో మొదటి లక్ష లైకులు కొట్టాడు అన్న దాని మీద ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో ప్రతిసారి ఒక స్టార్ హీరో తాలూకు ట్రైలర్ వచ్చిందంటే ఎన్ని నిమిషాల్లో లక్ష లైకులు కొట్టింది అన్న దాని మీద డిస్కషన్ నడుస్తూ ఉంటుంది. సో ఈరోజు మనం ఒక టాప్ టెన్ సినిమాలు లక్ష లైకులు ఎన్ని నిమిషాల్లో కొట్టింది అన్న దాని మీద వీడియో చేస్తున్నాము. సో ఒక్కసారి మనం ఆ టాప్ టెన్లో ఉండేటువంటి సినిమాలు ఏంటి, ఇప్పుడు కూడా Pushpa 2 ట్రైలర్ వచ్చింది కాబట్టి అది కూడా ఎన్ని నిమిషాలు లక్ష లైకులు కొట్టిందో చూద్దాం. సో మొదటిగా చూసుకుంటే గుంటూరు కారం పదిహేను నిమిషాల్లో లక్ష లైక్స్ కొట్టింది. ఆ తర్వాత దేవరా దేవరా సినిమా తొమ్మిది నిమిషాల్లో లక్ష లైక్స్ కొట్టింది. దాని తర్వాత ఆదిపురుష్ ఆదిపురుష్ సినిమా తొమ్మిది నిమిషాల్లో లక్ష లైకులు కొట్టింది. దాని తర్వాత సర్కారు వారి పాట మహేష్ బాబు గారిది, అది కూడా తొమ్మిది నిమిషాల్లో లక్ష లైకులు కొట్టింది. అలాగే దాని తర్వాత ఉంది ట్రిపుల్ ఆర్ ఎనిమిది నిమిషాల్లో లక్ష లైకులు కొట్టింది. కల్కి ఏడు నిమిషాల్లో లక్ష లైకులు కొట్టింది. వకీల్ సాబ్ ఏడు నిమిషాల్లో లక్ష లైకులు కొట్టింది. భీమ్లా నాయక్ నాలుగు నిమిషాల్లో లక్ష లైకులు కొట్టింది. సలార్ ట్రైలర్ మూడు నిమిషాల్లో లక్ష లైకులు కొట్టింది. మరి భాయ్ ఎక్కడ ఉన్నాడు? భాయ్ Pushpa two trailer eight మినిట్స్లో లక్ష లైకులు కొట్టడం జరిగింది. అంటే టాప్ టెన్లో మనకి సలార్ ట్రైలర్ టాప్ వన్లో ఉంది, మూడు నిమిషాలు మూడు నిమిషాలు లక్ష లైకులు కొట్టిన ట్రైలర్గా టాప్ వన్లో ఉంది. దాని తర్వాత భీమ్లా నాయక్ పవన్ కళ్యాణ్ గారిది నాలుగు నిమిషాలు, టాప్ త్రీ మళ్ళీ వకీల్ సాబ్ పవన్ కళ్యాణ్ గారిది ఏడు నిమిషాలు, దాని తర్వాత కల్కి ఏడు నిమిషాలు టాప్ ఫోర్లో. టాప్ ఫైవ్లో ట్రిపుల్ ఆర్ సినిమా ఉంది ఎనిమిది నిమిషాలు. టాప్ ఫైవ్లో ఉంది one two three four five six, top సిక్స్లో ఉంది Pushpa two trailer. Pushpa two the rule ఎనిమిది నిమిషాల్లో లక్ష లైకులు కొట్టడం జరిగింది. సో టాప్ సిక్స్లో పుష్ప ఉందని చెప్పేసి అనుకోవాలి. సో ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే హైప్ ఎలా ఉందనేది. సో సినిమా లైక్స్ అనేవి ఫ్యాన్ ప్రకారం ఫ్యాన్స్ ప్రకారం లైక్స్ పడతా ఉంటాయి. సో ఆ పరంగా చూసుకుంటే కనుక తెలుగులో ట్రైలర్ రిలీజ్ అయింది, ట్రైలర్ రిలీజ్ అయ్యి వన్ అవర్ అవుతుంది. ఈ వన్ అవర్లో Pushpa two trailer ఇప్పటి వరకు ఐదు లక్షల లైక్స్, అంటే ఇరవై నాలుగు గంటల గడిచేలోపు one point five million likes వచ్చేసినా ఆశ్చర్యపోవస్తున్నా, అసలు ఎటువంటి డౌట్ అక్కర్లేదు. ఇరవై నాలుగు గంటల్లో ఎగ్జిస్టింగ్ ట్రైలర్ తాలూకు వ్యూస్ రికార్డు, లైక్స్ రికార్డు అయితే కొట్టేస్తుంది. లక్ష లైకులు మాత్రం ఎనిమిది నిమిషాలు పట్టింది, అదొక్కటే కొంచెం తగ్గింది కానీ మిగతా అన్నీ మాత్రం షూర్ షాట్ బాయ్ కొట్టేస్తాడు. ఈసారి ఎగ్జిస్టింగ్ రికార్డ్ టాప్లో ఏది ఉందంటే టాప్ వన్లో బాహుబలి టూ, అదే టార్గెట్గా అదే దిశగా బరిలో దిగుతున్నాడు పుష్ప రాజ్. నేషనల్ కాదు ఇది, ఇంటర్నేషనల్ అనేటువంటి డైలాగ్తో మన ముందుకు వచ్చింది సినిమా. సో చూద్దాం మరి. ప్రస్తుతం అయితే లైక్స్ పరంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి లైక్స్ ఐదు లక్షలు, రేపు పొద్దునకి ఇరవై నాలుగు గంటల గడిస్తే ఎంత లైక్స్ వస్తాయో, ఏ రేంజ్ యుఫోరియా ఉంటుందో చూడలేము. సో లక్ష లైక్లు మాత్రం ఎనిమిది నిమిషాలతో టాప్ సిక్స్లో ఉంది Pushpa two.